భగత్ సింగ్పై 20 లైన్ల వ్యాసం. భగత్ సింగ్ భారత స్వాతంత్ర్య సమర యోధులు మరియు గొప్ప విప్లవకారులు. ఈయన 28 సెప్టెంబర్ 1960లో పంజాబ్లోని బంగా గ్రామంలో జన్మించారు. ఈయనను షహీద్ భగత్ సింగ్ అని కూడా పిలుస్తారు. ఈయన తండ్రి పేరు సర్దార్ కిషన్ సింగ్. ఈయన తల్లి పేరు విద్యావతి కౌర్. ఈయన తండ్రి సర్దార్ కిషన్ సింగ్ కూడా స్వాతంత్ర సమర యోధులు. భగత్ సింగ్ ఇంకలాబ్ జిందాబాద్ అనే నినాదం ఇచ్చారు. ఇంకలాబ్ జిందాబాద్ అంటే విప్లవం చిరకాలం జీవించు. స్వాతంత్ర్య ఉద్యమంలో ఇంకలాబ్ జిందాబాద్ నినాదం వినిపించింది. భగత్ సింగ్ 1929 ఏప్రిల్ 8న బ్రిటిష్ అసెంబ్లీలో బాంబు విసిరారు. అందువల్ల భగత్ సింగ్ మరియు ఈయన సహచరులు ఒక సంవత్సరం 350 రోజులు జైలులో ఉండవలసి వచ్చింది. భగత్ సింగ్ మరియు ఈయన సహచరులు 116 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు. భగత్ సింగ్ మరియు ఈయన సహచరులు జూన్ 15 నుండి అక్టోబర్ 5, 1929 వరకు నిరాహార దీక్ష చేశారు. కర్తార్ సింగ్ సరాభా భగత్ సింగ్ యొక్క గురువు మరియు భగత్ సింగ్ ఎల్లప్పుడూ ఆయన ఫోటోను తన జేబులో ఉంచుకునేవారు. కర్తార్ సింగ్ సరాభాను 19 సంవత్సరాల వయస్సులో బ్రిటిష్ వారు ఉరితీశారు. 1931 మార్చ్ 23న భగత్ సింగ్ను ఉరితీశారు. అందుకే భారతదేశంలో ప్రతి సంవత్సరం మార్చ్ 23న అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. భగత్ సింగ్ను ఉరితీసినప్పుడు ఆయన వయస్సు 23 సంవత్సరాలు. ఈయనకు షహీదే ఆజం బిరుద ఇవ్వబడింది. భారతదేశ స్వాతంత్ర్యం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన భగత్ సింగ్ గురించి మనం గర్విస్తున్నాము. ధన్యవాదాలు. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.